ap cabinet పద్నాలుగు అంశాలతో కీలక నిర్ణయాలు తీసుకుంది. సిఆర్డీఏ పరిధిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లతో పనులు చేపట్టేందుకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. తిరుపతిలోని ఈఎస్ఐ ఆసుపత్రిని యాభై పడకల నుంచి వంద పడకలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. భవనాలు, లేఅవుట్ల అనుమతులను మున్సిపాలిటీలకు అప్పగిస్తూ ఆర్డినెన్స్ కు పచ్చజెండా ఊపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో పంతొమ్మిది నూతన పోస్టులకు అనుమతి మంజూరు చేస్తూ గ్రీన్ సిగ్నల్ వేసింది. గుంటూరు జిల్లా నందిపాలెం గ్రామంలో ఆరున్నర ఎకరాల స్థలాన్ని వంద బెడ్ల ఈఎస్ఐకి ఆసుపత్రి నిర్మాణానికి అనుమతించింది. Godavari to Banakacherla infra interconnected of rivers issue కూడా చర్చకు వచ్చింది. నెల్లూరు జిల్లా రామయ్యపట్నంలో ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ భారీ రిఫైనరీ, విశాఖలోని మిలియన్ మిలియనియం టవర్స్ టీసీఎస్ పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం తెలిపినట్టు సమాచారం. రాష్ట్రంలో కొత్తగా ఐదు సంస్థలు క్లీన్ ఎనర్జీలో పెట్టే ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడులకు మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. బీపీసీఎల్ రిఫైనరీ కారణంగా రెండు వేల నాలుగు వందల మందికి ఉపాధి వచ్చే అవకాశాలున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా గుడిపల్లిలో అజద్ మొబిలిటీ ఇండియా లిమిటెడ్ సంస్థ ఎలక్ట్రానిక్ త్రీ వీలర్ ట్రక్కులు, బస్సులు, బ్యాటరీ ప్యాక్ల కోసం ఈ సంస్థ వెయ్యి నలభై ఆరు కోట్ల పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ap cabinet పద్నాలుగు అంశాలతో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్,
శశిరేఖ, కొద్దిసేపటి క్రితం ఏపీ కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశం ముగిసింది. మొత్తం పద్నాలుగు అంశాలపైన కేబినెట్లో గ్రీన్ సిగ్నల్ వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఎనిమిదో తేదీన, ఈ నెల ఎనిమిదో తేదీన విశాఖపట్నం రానున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ఆయనకి సంబంధించినటువంటి టూర్ షెడ్యూల్కి సంబంధించినటువంటి వివరాలను ముఖ్యమంత్రి స్వయంగా మంత్రులకు వివరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా అధికారిక పర్యటనకి ప్రధాని నరేంద్ర మోడీ విశాఖను వేదికగా చేసుకుని పర్యటన చేయబోతున్నారు. ఈ సందర్భంగా జరిగేటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, శంకుస్థాపనలకు సంబంధించినటువంటి పనులపైన కూడా ముఖ్యమంత్రి స్పెషల్గా ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే రేపు మంత్రి డోలా డోలా బాలవీరాంజనేయులు విశాఖపట్నం వెళ్ళి అక్కడ ప్రధాని పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్స్ని చూసుకో చూసుకోవాలని చెప్పి కూడా ఆయన ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి డోలా బాలవీరాంజనేయ స్వామి పర్యటన జరగబోతుంది. ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించి అధికారులు, కూటమి నేతలతో సమావేశం జరగబోతుంది. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి సంబంధించినటువంటి సోషల్ వెల్ఫేర్ డీడీలతో పాటుగా ఎస్సీ కార్పొరేషన్ ఈడీలతో కూడా సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకి కలెక్టరేట్లో అధికారులు, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులతో కూడా ఆయన సమీక్షా సమావేశం నిర్వహించే పరిస్థితి ఉంది. ఇక కేబినెట్కి సంబంధించినటువంటి మరిన్ని వివరాలకు వెళితే కనుక భూముల కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా కేబినెట్లో ప్రత్యేకంగా డిస్కస్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, రాజధాని, పోలవరంకు సంబంధించినటువంటి ప్రధాన అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. సో రాబోయేటువంటి పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమలకు పూర్తి స్థాయిలో భరోసా కల్పించడం, వారికి నమ్మకం కల్పించడం, వారి ప్రోత్సాహకాలు అందించేటువంటి విషయంలో ప్రభుత్వం ముందు ఉంటుంది, పెద్దపీట వేస్తుంది అనేటువంటి ఒక welcome థీమ్లో ప్రత్యేకించి పరిశ్రమలకు సంబంధించినటువంటి అంశాలకి సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. అందులో భాగంగానే వచ్చేటువంటి పరిశ్రమలకి ప్రత్యేకంగా భూముల కేటాయింపుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చకు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక జిల్లా చిత్తూరు జిల్లాకు చూసుకుంటే కనుక హోంశాఖ ఐఆర్ బెటాలియన్కి సంబంధించి ఏర్పాటుకు సంబంధించి కేటాయింపుకు సంబంధించినటువంటి అంశం పైన కూడా కేబినెట్లో చర్చ జరిగింది. నంద్యాల, వైఎస్ఆర్ వైఎస్ఆర్ జిల్లా, కర్నూలు జిల్లా, అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో పవన సౌర విద్యుత్ ప్లాంట్లకు సంబంధించినటువంటి ఏర్పాటుకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహాయ సహకారాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఎస్ఐపిబి ఆమోదించినటువంటి ఎజెండాకు సంబంధించినటువంటి అంశాలు ఒక లక్ష ఎనభై రెండు వేల రెండు నూట అరవై రెండు కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా చర్చించారు. కేబినెట్ ఇందుకు సంబంధించి ఆమోదం కూడా తెలిపింది. ఇక నెల్లూరు జిల్లా రామాయపట్నంకు సంబంధించి ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడులతో బీపీసీఎల్ భారీ రిఫైనరీ ఏర్పాటు కాబోతుంది. ఇందుకు సంబంధించి కేబినెట్లో కూడా చర్చ జరిగింది. దీన్ని కూడా కేబినెట్ ఏకగ్రీవంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక రెండు వేల నాలుగు వందల మందికి ఇక్కడ ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం నాలుగు మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఐదు బ్లాక్స్లో రానున్నటువంటి ప్రాజెక్టుకి సంబంధించి టౌన్షిప్, అదేవిధంగా లెర్నింగ్ సెంటర్, రిఫైనరీ, పెట్రోకెమికల్స్ యూనివర్సిటీకి సంబంధించి అడ్మినిస్ట్రేషన్స్కి సంబంధించినటువంటి భవనాలు కూడా ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. విశాఖలో మిలీనియం టవర్స్లో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో టీసీఎస్కి సంబంధించి ఎనభై కోట్ల పెట్టుబడులకు కూడా ఆమోదం తెలిపింది. దీని ద్వారా రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా వస్తున్నాయి. ఇక సత్యసాయి జిల్లాకు సంబంధించి గుడిపల్లిలో ఆజాద్ మొబిలిటీ ఇండియాకు సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ టూ వీలర్స్, త్రీ వీలర్స్కి సంబంధించినటువంటి కంపెనీకి ఒక వెయ్యి నలభై ఆరు కోట్లతో పెట్టుబడులకు సంబంధించి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటితో పాటు ప్రజా ప్రజెంట్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్టుకి సంబంధించినంత వరకు కూడా నదుల అనుసంధానానికి సంబంధించి గోదావరి నుంచి బనకచర్లకు వెళ్లేటువంటి ప్రాజెక్టు పైన కూడా కేబినెట్లో చర్చించారు. ఈ అంశాన్ని స్వయంగా ముఖ్యమంత్రి మంత్రులకు వివరించారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి దాదాపుగా ఎనభై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి భారీ అంచనాలతో సిద్ధమవుతున్నటువంటి ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా రాష్ట్రం రూపురేఖల్ని నదుల అనుసంధానం ద్వారా కరువు నివారణకు సంబంధించి కరువుని పూర్తి స్థాయిలో నిర్మూలించేటువంటి క్రమంలో భాగంగా చేపట్టినటువంటి ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా రాష్ట్ర కేబినెట్లో స్వయంగా ముఖ్యమంత్రి మంత్రులకు వివరించారు. ఈ ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టైం బాండ్ పెట్టుకొని పూర్తి చేసేందుకు అవసరమైనటువంటి నిధులు తీసుకోవాలన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వంతో కూడా చర్చించి అవసరమైతే నిధులు తీసుకోవడం ద్వారా అక్కడ కేంద్ర సహకారంతో నదుల అనుసంధానానికి సంబంధించి ఇది రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలోనే ఉన్నటువంటి నదులకు సంబంధించినటువంటి అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ఎగువ ప్రాంతంలో ఎగువ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి ఎగువ ప్రాంతంలో ఎగువ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కూడా ఎటువంటి అభ్యంతరాలు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇంటర్ స్టేట్కి సంబంధించినటువంటి నదుల అనుసంధానానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి అంశాలు, ఫారెస్ట్కి సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి మంత్రులకు వివరించారు. ఇక్కడ రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాజెక్ట్ని మరింత స్పీడప్ చేసే విధంగా అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకునే విధంగా ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్ట్ని చేపట్టి ముందుకు వెళుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ప్రధాని మోడీకి సంబంధించినటువంటి టూర్ పర్యటనకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ప్రాజెక్టుకి సంబంధించి వచ్చేటువంటి ప్రాజెక్ట్స్ అభివృద్ధికి సంబంధించి శంకుస్థాపనలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. సో వరుసగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత మంత్రులకు సంబంధించినటువంటి పనితీరుకు సంబంధించినటువంటి అంశం ఒకవైపు, ఇంకోవైపు కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో భూముల కేటాయింపులు, అదేవిధంగా ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఒకవైపు, వచ్చే ఎనిమిదో తేదీన జరిగేటువంటి విశాఖలో ప్రధాని నరేంద్ర మోడీ చేసేటువంటి పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్కి సంబంధించినటువంటి అంశాలు, అప్పుడు చేపట్టేటువంటి కార్యకలాపాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి, అదేవిధంగా శంకుస్థాపనలకు సంబంధించి రాష్ట్రానికి అవసరమైనటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా భారీ ఎత్తున జరుగుతున్నటువంటి కార్యక్రమం కావడంతో దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని చెప్పి భావించింది. ప్రధాని నరేంద్ర మోడీ టూర్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం ఒక ఎత్తు అయితే కనుక మోడీ రాక సందర్భంగా రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు, ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలు, పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్నటువంటి పరిశ్రమలకు సంబంధించినటువంటి అంశాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏపీలో ఏర్పాటు చేసేటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర విభజన తర్వాత విభజన తర్వాత ఎదుర్కొంటున్నటువంటి కష్టాలకు సంబంధించినటువంటి అంశాలు, శాఖల వారీగా ఉన్నటువంటి సమస్యలకు సంబంధించినటువంటి అంశాలు, ఇరుగు పొరుగు రాష్ట్రాలతో ఉన్నటువంటి టెక్నికల్కి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిని పై కూడా అవసరమైతే ఒక రిప్రజెంటేషన్ని ముఖ్యమంత్రి స్వయంగా మోడీకి ఇచ్చి వాటిని పరిష్కారం దిశగా చర్యలు చొరవ చూపే విధంగా ముఖ్యమంత్రి అడుగులు వేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అందులో భాగంగానే విశాఖ వేదికగా చేసుకుని మోడీ టూర్కు సంబంధించినటువంటి షెడ్యూల్ పైన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. విభజనకు సంబంధించినటువంటి అంశాలు చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి నేపథ్యంలో ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలు కూడా కొంతవరకు కూడా రెండు రాష్ట్రాల మధ్య ఇంకా ఎడతె ఎడ ఎడతెరబని చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, సిఎస్ల స్థాయిలో ఇంకా చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా కేంద్రం పెద్ద పెద్ద మనసు చేసుకుని చొరవ తీసుకుని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం ద్వారా రాష్ట్రం పైన పడినటువంటి భారాన్ని కొంతవరకు పూడ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరుసగా జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత చేపట్టేటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలను కూడా ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu మోడీకి వివరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
Okay right
ఇందుకు సంబంధించినటువంటి ప్రణాళికలతో పాటు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పుడే అధికార యంత్రాంగానికి కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా సమాచారం అందుతుంది.
okay okay right thank you Harish.
Sasirekha.